నమ్మలేని నిజం, నమ్మక తప్పని నిజం. విమాన ప్రమాదంలో అందరూ మాడి మసైపోయారు, ఒక్కరు తప్ప. సామాన్లు, పరికరాలు అన్నీ బూడిదైపోయాయి. కానీ ఒక పుస్తకం తప్ప. మామూలు పుస్తకం కాదది, పవిత్ర గ్రంథం. అంతటి అగ్ని కీలకంలో అది ఎలా భద్రంగా ఉంది? ఒక్క పేజీ కూడా కాలకుండా అంత సురక్షితంగా ఎలా ఉంది? చూద్దాం రండి. భగవద్గీత మానవ జీవన సారాన్ని ప్రపంచానికి భగవంతుడు ప్రబోధించిన బోధనాధారం. విమాన ప్రమాదంలో అందరూ ప్రాణాలు కోల్పోయినా ఒక ప్రయాణికుడు మాత్రం ప్రాణాలతో బయటపడడం ఎంతో విధి విచిత్రము. ఘోర విమాన ప్రమాదంలో హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత చెక్కు చెదరకపోవడం కూడా దైవలిఖితమైన దైవలిఖితమైన చూస్తున్నారుగా. ఈ భగవద్గీత గ్రంథం అంత ఘోర ప్రమాదంలో కూడా చెక్కు చెదరకుండా దొరికింది. పైన ఉన్న అట్ట కాస్త కాలిందంతే, మిగిలిన పేజీలన్నీ అలాగే భద్రంగా ఉన్నాయి. ఎయిర్ ఇండియా విమాన క్రాష్ అయిన వెంటనే పేలిపోయింది. వెయ్యి డిగ్రీల ఉష్ణోగ్రతతో ప్రయాణికుల దేహాలు ఆనవాళ్లు కూడా గుర్తించడానికి వీలు లేకుండా మాడి మసైపోయారు. లగేజ్ కూడా అగ్నికి ఆహుతైపోయింది. అంత దారుణ ప్రమాదంలో కూడా శిథిలాలలో నుంచి భగవద్గీత గ్రంథం భద్రంగా బయటపడడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అహ్మదాబాద్లో కుప్పకూలిన ఎయిర్ ఇండియా విమానంలో ఓ ప్రయాణికుడు తనతో పాటు ఈ భగవద్గీతను తీసుకువెళ్తున్నాడు. చదవాలని తీసుకువెళ్తున్నాడో, చదువుతున్నాడో, లేక చదివి లగేజీలో భద్రంగా పెట్టారో తెలియదు. కానీ ఒక్కరు తప్ప ప్రయాణికుల్లో అందరూ చనిపోయిన ప్రమాదంలో భగవద్గీత మాత్రం భద్రంగా ఉంది. విమాన ప్రయాణికులతో పాటు ప్రమాదంలో మెడికల్ కాలేజీ హాస్టల్లో వైద్య విద్యార్థులు కూడా ప్రాణాలు కోల్పోయారు. మంటల తీవ్రతకు పక్షులు, జంతువులు కూడా మాడి మసైపోయాయి. కానీ భగవద్గీత మాత్రం చెక్కు చెదరలేదు. అందుకే ఈ అద్భుతం భగవద్గీత పవిత్రతను ప్రపంచానికి చాటింది అంటున్నారు ఈ వండర్స్ని చూసిన వాళ్ళు. భగవద్గీత హిందువులకు అత్యంత పవిత్రమైన గ్రంథం. అంతా నిజమే చెప్తానని అందరూ ప్రమాణం చేసే నైతిక గ్రంథం. మానవ జీవన సారాన్ని శ్రీకృష్ణుడు భగవంతుడు గీతాసారం ద్వారా చెప్పారట. అందుకే భగవద్గీత పుస్తక పఠనాన్ని పవిత్రంగా భావిస్తారు. ఇంత పవిత్రమైన గ్రంథం ఇంత ఘోర విమాన ప్రమాదంలో ఏమాత్రం కాలిపోకుండా చక్కగా ఉండటం అందరినీ ఆశ్చర్యపరిచింది. అట్టపై చిన్న రంధ్రం తప్పించి పుస్తకానికి ఏమీ కాలేదు. ప్రమాదం జరిగిన ప్రదేశంలో మృతదేహాలను గుర్తించి తరలిస్తున్నారు. అలాగే ప్రమాదంలో వస్తువులు, నగలు వంటి వాటిని గురించి సెర్చింగ్ సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఆ సెర్చ్ ఆపరేషన్లోనే ఈ భగవద్గీత గ్రంథం లభించింది. Thank you.